హాయ్, హలో, బాగున్నారా అండి? మీరందరూ బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పబోయేది ఏమిటంటే, మధ్యాహ్నం మూడు గంటలకు లైవ్ ప్రోగ్రాం ఉంది, కటింగు. మీరందరూ హాజరవుతారని ఆశిస్తున్నాను. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, మీ అందరికీ కృతజ్ఞతలు. ఇలా గనక కాజా వేసుకుంటే చాలా ఈజీ అండి. ఒకే ఒక నిమిషంలో కాజా రెడీ అయిపోతుంది. దారం కొంచెం నాలుగు పొరలుగా ఎక్కించారంటే చాలు, బాగా వచ్చేస్తుంది. అలా పూల దారం అల్లినట్టేనండి. పూలకి దారం మెలికేసి అల్లుతాం కదా, ఆ విధంగా సూదికి మీరు అల్లారంటే కాజా వచ్చేస్తుంది. చాలా ఈజీగా చేతనవుతుందండి. మీరు అర్థం చేసుకోవడం కోసం చాలా స్లోగా పెట్టానండి, మరీ అంత స్లో కాదు, కొంచెం స్లోగానే పెట్టాను. మీరు కాజా వేయటం అంటే అమ్మో అంటుంటారు చాలామంది కొత్తగా నేర్చుకునేవాళ్ళు. నా అనుభవంతో చెప్తున్నాను, నా దగ్గర స్టూడెంట్స్ అలా అంటారు కాబట్టి. ముందుగా మీరు కాజాలు ఊడిపోయినా మీ బ్లౌజులకు కాజాలు వేసుకోవటం అలవాటు చేసుకోండి, అదే చేతనవుతుంది. చేత కాకపోవటం అనేదే ఏమీ ఉండదండి. మధ్యాహ్నం మూడు గంటలకి వచ్చే లైవ్కు మాత్రం తప్పకుండా హాజరవ్వండి. కటింగ్ లైవ్ పెడుతున్నాను, లైనింగ్ జాకెట్టు. మీకేమన్నా కావాలన్నా కూడా మీరు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను మీకు ఆ వీడియోలు అందజేయడానికి మంచిగా ప్రయత్నిస్తాను. ముందుగా లైక్ చేయండి. Thank you for watching.